కాకినాడ జిల్లా సామర్లకోట మండలం మాధవపట్నంలో 75 లక్షల వ్యయంతో నూతనంగా నిర్మిస్తున్న బ్రిడ్జిని పలు అభివృద్ధి కార్యక్రమాలకు పెద్దాపురం శాసనసభ్యులు చినరాజప్ప శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా ఆగిపోయిన పలు అభివృద్ధి పనులకు ముఖ్యమంత్రి సహకారంతో నేడు శంకుస్థాపన చేస్తున్నామని తెలిపారు. ఇప్పటికే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమంపై దృష్టి పెట్టిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌడ చైర్మన్ తుమ్మల రామస్వామి, బీజేపీ ఇన్ఛార్జ్ వెంకటరమణ, కాకినాడ జిల్లా collector Sagili Shanmohan, G Veera Pandian IAS ప్రత్యేక అధికారి, కాకినాడ జిల్లా రాష్ట్ర బీసీ శెట్టిబలిజ డైరెక్టర్ పెంకే వెంకటేష్ మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఇలా చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ ఆఫీసర్ని వేయడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్ వీరపాండ్యన్ గారు పెద్దాపురం నుంచి రావడం, ఇక్కడికి మాధవపట్నంకి రావడం జరిగింది. మాధవపట్నం మెయిన్గా మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే, ఒకటి పెన్షన్ చూడమని చెప్పి చెప్పడం, ఎలా జరుగుతున్నాయి, ఎలాగ ఇంప్లిమెంట్ చేస్తున్నాయో చెప్పడం జరిగింది. దాని మీద వీరపాండ్యన్ గారు పెన్షన్ ఎలా అమలు ఎలా చూశారు. అలాగే రెండోది పశువులకు నీటి తొట్లు వేయాలి, నీటి తొట్లు పని మొదలెట్టమని చెప్పారు. ఇవాళ మా యొక్క మాధవపట్నం కూడా తొట్టి మొదలెట్టడం జరిగింది. అదే చెప్పి ఎన్నో సంవత్సరాలు 40-50 సంవత్సరాలుగా చేసి చాలామంది ప్రయత్నాలు చేశారు, అవ్వలేదు. మరి ఇది ఎన్ఆర్జీ ద్వారా నా 75 లక్షలు తెచ్చి ఎలా శంకుస్థాపన చేసాం, పని మొదలెడుతున్నాం. అలాగే ఈ రోడ్డు ఒకటి మరి ఎస్సీపేట మీదుగా కాకినాడ రోడ్డు కలిసే రోడ్డు ఇది. ఈ రోడ్డు కలిసి కాకినాడ దగ్గర అయిపోతుంది. అది కూడా చాలా సంవత్సరాలుగా ఇది పెండింగ్ ఉంది. దాన్ని కూడా ఎలా ఓపెన్ చేసుకోవడం జరిగింది. పని మందితో కోటి రూపాయలతో వర్క్ తోటి బ్రిడ్జ్ కానీ రోడ్డు కానీ ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని ఇలా ఓపెన్ చేసుకోవడం జరిగింది. చాలా మాధవపట్నానికి ఇది కోటి రూపాయలు, అది 75 లక్షలు, అలాగే ఇంకొక 10 లక్షలు, ఇంకో 10 లక్షలు అన్నీ ఇవ్వడం జరిగింది. ఇంకా మాధవపట్నంలో ఈ హౌస్ సైడ్స్ ఒకటి గవర్నమెంట్ ఇచ్చింది, దాన్ని కూడా తొందరగా దారి క్లియర్ చేసి ఆ దారి రోడ్డు ఏర్పాటు చేసి ఆ పట్టాలు కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే మంచినీళ్ళ సమస్య ఉందని చెప్పే మంచినీళ్ళ సమస్య కూడా పరిష్కారం కోసం 45 లక్షలు ఇచ్చి ఇవాళ దాన్ని కూడా ఇలా శంకుస్థాపన చేసాం. అది కూడా అంటే మాధవపట్నంలో పనులన్నీ కూడా ఇంచుమించు 2 కోట్లతో పనులన్నీ కూడా మరి ఇప్పుడు 8 నెలల్లోనే కూడా చేసి ప్రారంభించి ఇలా చేయడం జరిగింది. అంటే ఒక్కొక్క గ్రామాన్ని కూడా అన్ని గ్రామాలు సమస్యలన్నీ కూడా పరిష్కారం దిశగా ఇవాళ ప్రభుత్వం ఉంది, మేము కూడా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం.